తెలుగులో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగింది రష్మిక మందన్న. ఈ మధ్య శ్రీలీల కాస్త హడావిడి చేసినప్పటికీ ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్ కావడంతో శ్రీలీలపై నెగిటివ్ కామెంట్ నెగిటివ్ ముద్ర పడింది. ఇక పొడుగు కాళ్ల సుందరి పూజా హెగ్డేకు తెలుగులో పెద్దగా అవకాశాలు లేకపోవడంతో ప్రస్తుతం రష్మిక మందన్ననే టాప్ ప్లేస్ లో కొనసాగుతుంది. రష్మిక మందన్న నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ కావడంతో ఆమె నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతుంది. గతేడాది పుష్ప, సీతారామం, యానిమల్ వంటి సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకుంది ఈ అమ్మడు. ఇక రష్మిక మందన్న రాబో సినిమాల లిస్టు కూడా చాలా పెద్దగానే ఉంది. తెలుగులో అల్లు అర్జున్ పుష్ప టూతో పాటు నితిన్ తో నితిన్ తో మరో సినిమా చేస్తున్న ఈ హాట్ బ్యూటీ బాలీవుడ్ లో షాహిద్ కపూర్, వికీ కౌశల్ తో వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. అయితే సినిమాల్లో నటిస్తూనే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గానే ఉంటుంది. అయితే తాజాగా రష్మిక గురించి ఒక కొత్త వార్త బయటకు వచ్చింది. తాజాగా సోషల్ మీడియాలో ఈ ఓ అభిమానికి రీప్లై ఇచ్చి వార్తల్లో నిలిచింది ఈ అమ్మడు. యానిమల్ సినిమాలో ఓ వీడియోను షేర్ చేస్తూ గుర్తుంచుకోండి, మనిషిని నమ్మటం కంటే భయంకరమైనది ఏదీ లేదు అంటూ యూజర్ క్యాప్షన్ ఇచ్చారు. ఈ వీడియోపై రష్మిక స్పందించింది. కరెక్షన్, స్టూపిడ్ నమ్మితే భయంకరం. చాలా మంది మంచి పురుషులు కూడా ఉన్నారు, వారిని నమ్మటం కూడా ప్రత్యేకమే అంటూ లవ్ ఎమోజీని షేర్ చేసింది రష్మిక. ప్రస్తుతం రష్మిక కామెంట్ నెట్టింట వైరల్ అవుతుంది. అయితే ఆమె చేసిన కామెంట్లు అభిమానులకు బాగా నచ్చటంతో అభిమానులు ఆమె దేవత అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఎప్పటికైనా నువ్వే టాలీవుడ్ సూపర్ హీరోయిన్ అని, ఆమె నెంబర్ వన్ హీరోయిన్ అంటూ ఆమె అభిమానులు ఆమెకు కామెంట్లు ఇస్తూ ఆమెను పొగుడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను కొన్ని సినిమా స్టోరీలు రాసిన ఫ్రెండ్స్, కొన్ని సినిమా స్క్రిప్ట్లు రాసిన ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి నా ఛానల్లో కమ్యూనిటీ పోస్టులో ఒక నా సినిమా స్టోరీ, నా సినిమా స్క్రిప్ట్ లింక్స్ పెట్టాను. ఒక్కసారి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉంటే సినిమాలు కానీ షార్ట్ ఫిల్మ్లో కానీ నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి friends. Please encourage me friends, నా టాలెంట్ ఎంతో ప్రూవ్ చేసుకుంటాను. Please support me friends. Thank you for watching friends. Bye friends.